ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది కె. సుమ. ముఖ్యాంశాలు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈరోజు ఏలూరు జిల్లాలోని పోలవరం ప్రాజెక్టును సందర్శిస్తారు. గ్రామీణ ప్రాంతాల అభివృద్ధికి అధిక నిధులు కేటాయిస్తున్నామని కేంద్ర గ్రామీణాభివృద్ధి శాఖ సహాయ మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ తెలిపారు. తెలంగాణ శాసనసభ శీతాకాల సమావేశాల్లో పదమూడు బిల్లులకు సభ ఆమోదం తెలిపిందని శాసనసభాపతి గడ్డం ప్రసాద్ కుమార్ పేర్కొన్నారు. అమరావతిలో నిర్మాణాల కోసం ఈ రోజు నుంచి రెండవ దశ భూ సమీకరణ చేపడుతున్నామని ఆంధ్రప్రదేశ్ పట్టణాభివృద్ధి శాఖ మంత్రి పి నారాయణ వెల్లడించారు. వార్తల వివరాలు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈరోజు ఏలూరు జిల్లాలో పర్యటిస్తారు. ఇందులో భాగంగా ఈ ఉదయం అమరావతి నుండి హెలికాప్టర్ ద్వారా ఏలూరు జిల్లాలోని పోలవరం ప్రాజెక్టు ప్రాంతానికి చేరుకుంటారు. అక్కడ ప్రాజెక్టులోని coffer dam, gap one, gap two, కుడికాలువ పనుల ప్రగతిని పరిశీలిస్తారు. అలాగే నిర్మాణం చివరి దశకు చేరుకున్న డయాఫ్రమ్ వాల్ను కూడా పరిశీలించనున్నారు. అనంతరం అధికారులతో పోలవరం నిర్మాణ పనుల పురోగతిపై సమీక్ష నిర్వహిస్తారని, తరువాత పాత్రికేయుల సమావేశంలో పాల్గొంటారని అధికారులు తెలిపారు. మహిళా స్వయం సహాయక సంఘాలకు సుస్థిరాదాయం కల్పించడమే ప్రభుత్వ లక్ష్యమని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పేర్కొన్నారు. సచివాలయంలో గ్రామీణ పేదరిక నిర్మూలన సంఘం సెర్ప్, పట్టణ ప్రాంత పేదరిక నిర్మూలన సంస్థ మెప్మా విభాగాలపై ముఖ్యమంత్రి నిన్న సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా చంద్రబాబు నాయుడు మాట్లాడుతూ సహాయక సంఘాలు తయారు చేస్తున్న ఉత్పత్తులకు బ్రాండింగ్ చేయాలన్నారు. విభిన్నంగా బ్రాండింగ్ చేయడం ద్వారా వాటికి మరింత విలువ పెరుగుతుందని సూచించారు. అనంతరం ఈ నెల రెండవ తేదీ నుంచి మొదలైన కొత్త పట్టాదారు పాసుపుస్తకాల పంపిణీపై రెవెన్యూ శాఖ అధికారులతోనూ ముఖ్యమంత్రి సమీక్షించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గ్రామసభల్లో ఆయా రైతుల నుంచి భూ వివరాలు నిర్ధారించుకున్న తర్వాతే కొత్త పాసు పుస్తకాలను ముద్రించాలన్నారు. భవిష్యత్తులో రెవెన్యూ శాఖ ప్రమేయం లేకుండానే రైతులు వారికి అవసరమైన పాస్ పుస్తకాలను ఆన్లైన్లో పొందే విధానాన్ని అమలు చేయాలని ముఖ్యమంత్రి అధికారులకు దిశానిర్దేశం చేశారు. గ్రామీణ ప్రాంతాల అభివృద్ధికి అధిక నిధులు కేటాయిస్తున్నామని కేంద్ర గ్రామీణాభివృద్ధి శాఖ సహాయ మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ తెలిపారు. గుంటూరు జిల్లా నారాకోడూరులో యాభై లక్షలతో నిర్మిస్తున్న కమ్యూనిటీ హాల్లో అదనపు వసతుల కోసం స్థానిక శాసనసభ్యులు ధూళిపాళ్ల నరేంద్రతో కలిసి కేంద్ర మంత్రి నిన్న శంకుస్థాపన చేశారు. అనంతరం ఆయన పాత్రికేయులతో మాట్లాడుతూ,
సెంట్రల్ గవర్నమెంట్ లో కొంత ఫండ్స్, స్టేట్ గవర్నమెంట్ లో ఫండ్స్ తోటి పంచాయతీ భవనాలు మన జిల్లాకు ఒక పది పదిహేను వచ్చే అవకాశం ఉంది. సమృద్ధి గ్రామ్ అంటే ఒక గ్రామంలో ఒక బిల్డింగ్ లో ఉండాల్సిన అన్ని రకాల సౌకర్యాలు ఉండే విధంగా మోడల్ గా దేశం మొత్తం మీద మూడు గ్రామాలను తీసుకొని మూడు గ్రామాలని పైలట్ ప్రాజెక్ట్ గా దేశం మొత్తం చేస్తా ఉన్నాం. అదే విధంగా గవర్నమెంట్ డెవలప్మెంట్ చేసే విధానం రెండింటికి ఉండే వ్యత్యాసాలని తగ్గించి మీకు ఎక్కువ నష్టపోకుండా డెవలప్మెంట్ జరిగే విధంగా చేయటమే ప్రజాప్రతినిధుల బాధ్యత.
తెలంగాణ శాసనసభను నిరవధికంగా వాయిదా వేస్తున్నట్లు శాసనసభాపతి గడ్డం ప్రసాద్ కుమార్ తెలిపారు. మొత్తం ఐదు రోజుల పాటు శీతాకాల సమావేశాలు జరిగాయన్నారు. శాసనసభలో వివిధ అంశాలపై మొత్తం నలభై గంటల నలభై నిమిషాల పాటు చర్చ జరిగిందని పేర్కొన్నారు. కృష్ణా జలాలు, హిల్ట్ పాలసీ, మూసీ సుందరీకరణ, ఉపాధి హామీ పథకం పేరు మార్పు తదితర అంశాలపై సభ్యులు చర్చించారని, ఈ సమావేశాల్లో పదమూడు బిల్లులకు సభ ఆమోదం తెలిపిందని చెప్పారు. సభ్యులు లేవనెత్తిన అంశాలపై సంబంధిత శాఖల మంత్రులు సమాధానాలు ఇచ్చారని, సభలో అరవై ఆరు మంది సభ్యులు ప్రసంగించారని ప్రకటించారు. ఆంధ్రప్రదేశ్లో పర్యటిస్తున్న మారిషస్ దేశాధ్యక్షులు ధరంబీర్ గోకుల్ తిరుపతి తిరుమల పర్యటన నిమిత్తం నిన్న సాయంత్రం రేణిగుంట విమానాశ్రయానికి చేరుకున్నారు. ఆయనకు రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి, తిరుపతి జిల్లా కలెక్టర్, ఎస్పీ తదితరులు స్వాగతం పలికారు. ఈ పర్యటనలో భాగంగా మారిషస్ అధ్యక్షుడు తిరుమల వెంకటేశ్వర స్వామివారిని దర్శనం చేసుకోనున్నారు. అలాగే నిన్న తిరుచానూరు, శ్రీకాళహస్తి వంటి ప్రముఖ పుణ్యక్షేత్రాలను ఆయన దర్శించుకున్నారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతిలో చేపట్టనున్న నిర్మాణాల కోసం ఈ రోజు నుంచి రెండవ దశ భూ సమీకరణ చేపడుతున్నామని పట్టణాభివృద్ధి శాఖ మంత్రి పి నారాయణ వెల్లడించారు. అమరావతిలోని రాష్ట్ర సచివాలయంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధ్యక్షతన జరిగిన రాజధాని ప్రాంత అభివృద్ధి ప్రాధికార సంస్థ సీఆర్డీఏ సమావేశ వివరాలను మంత్రి నిన్న పాత్రికేయులకు వివరించారు. రాజధాని ప్రాంతంలోని ఎండ్రాయి, వడ్డమాను గ్రామాల్లో ఈ రోజు నుంచి ల్యాండ్ పూలింగ్ ప్రక్రియ మొదలు పెడుతున్నామని మంత్రి తెలియజేస్తూ,
అమరావతి క్యాపిటల్ సిటీలో ల్యాండ్ పూలింగ్ ఏదైతే ముప్పై నాలుగు వేల ఎకరాలు చేసామో ట్రంక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఎంతో వేగవంతంగా జరుగుతుంది. అధికార భవనాలు నాలుగు వేల ఇరవై ఆరు చాలా వేగవంతంగా జరుగుతున్నాయి. అదేవిధంగా ఐదు అడ్మినిస్ట్రేటివ్ టవర్స్, ఒక అసెంబ్లీ, హైకోర్టు కూడా అనుకున్న టైం ప్రకారం అదే ప్రాసెస్ వాళ్ళు చేస్తున్నారు. రైల్వే ట్రాక్, అదేవిధంగా ఇన్నర్ రింగ్ రోడ్, అదేవిధంగా ఒక ఇంటర్నేషనల్ స్పోర్ట్స్ సిటీ కట్టేదానికి ఏడు గ్రామాల్లో దానికి సంబంధించిన ల్యాండ్ పూలింగ్ ని మన అథారిటీలోను క్యాబినెట్ లోను అప్రూవ్ తీసుకోవటం, ఎండ్రాయి, వడ్డమాను ఈ రెండిట్లో స్టార్ట్ చేస్తున్నాం.
సామాజిక మాధ్యమాల్లో విద్వేషపూరిత వ్యాఖ్యలు చేసేవారిపై కఠినంగా వ్యవహరించాలని ఆంధ్రప్రదేశ్ విద్య, IT, electronics శాఖల మంత్రి నారా లోకేష్ స్పష్టం చేశారు. సోషల్ మీడియా జవాబుదారీతనం, పౌరుల రక్షణను బలోపేతం చేయడం అనే అంశంపై అమరావతిలోని రాష్ట్ర సచివాలయంలో నిర్వహించిన మంత్రుల బృందం సమావేశంలో మంత్రి లోకేష్ నిన్న పాల్గొన్నారు. ఈ సందర్భంగా నారా లోకేష్ మాట్లాడుతూ కృత్రిమ మేధ ఆధారిత డీప్ ఫేక్ అశ్లీల సమాచారాన్ని అరికట్టాలన్నారు. మహిళలపై అసభ్య పోస్టులు పెట్టేవారిపై నిఘా పెట్టాలని, వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని ఆయన చెప్పారు. ఆంధ్రప్రదేశ్లోని డాక్టర్ బీఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ఇరుసుమండ గ్రామంలో గ్యాస్ లీకేజ్ కారణంగా సంభవించిన మంటలు అదుపులోకి వస్తున్నాయని జిల్లా కలెక్టర్ ఆర్ మహేష్ కుమార్ వెల్లడించారు. గ్యాస్ లీకేజ్ సందర్భంగా చేపట్టిన మంటల నియంత్రణ చర్యలపై అమలాపురం కలెక్టర్ కార్యాలయంలో నిన్న పాత్రికేయుల సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ,
సరౌండింగ్ విలేజెస్ అందరినీ కూడా ఎవాక్యుయేట్ చేసి రిలీఫ్ సెంటర్స్ లో పెట్టడం జరిగింది. దాని తర్వాత స్లోగా ఫైర్ యొక్క ఇంటెన్సిటీ, ఫ్లేమ్ యొక్క స్ప్రెడ్ అంతా కూడా రిడ్యూస్ అవ్వడం జరిగింది. So right now everything is under control. So O N G C నుంచి స్పెషలైజ్డ్ టీమ్స్ కూడా రావడం జరిగింది. ఫైర్ ఇంకో నెక్స్ట్ ఫోర్ ఫైవ్ డేస్ వరకు ఉంటుంది, but with minor flame. So ఆ ఫైర్ కంటిన్యూ అవ్వడం actually it's a good the thing is actually మనకి లీక్ అయిన గ్యాస్ ఫైర్ ద్వారా ఎగ్జాస్ట్ అవుతే క్లౌడ్ ఫార్మేషన్ లేకుండా డెఫినెట్ గా దాన్ని ఆ ఫ్యూచర్ లో జరిగే ఒక ఇన్సిడెంట్ ని ప్రివెంట్ చేయొచ్చు.
కాకతీయుల ఓరుగల్లు కోటలో అక్రమ కట్టడాలను తొలగించే చర్యలు చేపట్టాలని కేంద్ర బొగ్గు గనుల శాఖ మంత్రి జి కిషన్ రెడ్డి తెలంగాణ ప్రభుత్వాన్ని కోరారు. ఈ మేరకు ఆయన ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డికి నిన్న లేఖ రాశారు. చారిత్రక నేపథ్యం, సాంస్కృతిక వైభవంతో వరంగల్ పట్టణం వారసత్వ సంపదకు నిలయంగా నిలుస్తోందన్నారు. ఏడు ప్రాకారాలతో వరంగల్ కోటను ఎంతో గొప్పగా కాకతీయులు నిర్మించారన్నారు. వాతావరణం. ఆగ్నేయ బంగాళాఖాతంలో ఏర్పడిన తీవ్ర అల్పపీడనం అదే ప్రాంతంలో కొనసాగుతోందని, ఇది పశ్చిమ వాయువ్య దిశగా కదిలి నైరుతి బంగాళాఖాతంలో వాయుగుండంగా మారే అవకాశముందని అమరావతి వాతావరణ కేంద్రం తెలిపింది. రానున్న రెండు మూడు రోజులు రాష్ట్రంలో పొడి వాతావరణం ఏర్పడే అవకాశముందని, దట్టమైన పొగమంచు కురిసే అవకాశముందని వాతావరణ శాఖ అధికారి తెలిపారు. అలాగే కనిష్ట ఉష్ణోగ్రత నమోదులో గణనీయమైన మార్పులు ఉండవని పేర్కొన్నారు. ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈరోజు ఏలూరు జిల్లాలోని పోలవరం ప్రాజెక్టును సందర్శిస్తారు.
గ్రామీణ ప్రాంతాల అభివృద్ధికి అధిక నిధులు కేటాయిస్తున్నామని కేంద్ర గ్రామీణాభివృద్ధి శాఖ సహాయ మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ తెలిపారు. తెలంగాణ శాసనసభ శీతాకాల సమావేశాల్లో పదమూడు బిల్లులకు సభ ఆమోదం తెలిపిందని శాసనసభాపతి గడ్డం ప్రసాద్ కుమార్ పేర్కొన్నారు. అమరావతిలో నిర్మాణాల కోసం ఈ రోజు నుంచి రెండవ దశ భూ సమీకరణ చేపడుతున్నామని ఆంధ్రప్రదేశ్ పట్టణాభివృద్ధి శాఖ మంత్రి పి నారాయణ వెల్లడించారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.